Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, బెంగళూరు మార్కెట్లో టమోటా ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బెంగళూరు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే బెంగళూరు మార్కెట్లో కూడా టమాటో ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు
ఈరోజు వచ్చిందను సోమవారము 29వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం.
మార్కెట్లో టమాటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ కూడా చాలా తక్కువగా వచ్చింది. స్టాక్ విషయానికి వస్తే కనుక, ఇంకా ధరల విషయానికి వస్తే ధరలు కూడా పెరిగాయి. 23 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 400, 450 టాప్ ధర నిలిచాయి 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 450 రూపాయల నుంచి 550, 650, 750, 850 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 850 రూపాయల నుంచి 950, 1050, 1150, 1250, 1300 అయితే టాప్ ధర పోతున్నాయి. బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. స్టాక్ తక్కువ రావడం వల్ల రేట్లు సూపర్గా పెరిగాయి.